మనందరికీ తెలుసు కదా, ఏపీ ఎన్నికలు ఇంకొక మూడు నాలుగు నెలల్లో అసెంబ్లీకి మరియు లోక్సభకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ సందర్భంలో ప్రధాన పార్టీలన్నీ అయితే తమ యొక్క అభ్యర్థులను మరియు ప్రచారంలో మునిగిపోయినట్లు మనకు అర్థమవుతుంది. మరోవైపు జగన్ అభ్యర్థుల మార్పు, అటు మరోవైపు అటు చంద్రబాబు నాయుడు జనసేన సీట్ల పంపకాల మధ్య తీవ్రంగా మునిగిపోయినారు. ఎవరి పనిలో వాళ్ళు బిజీగా అయ్యారు. ఈ సందర్భంలో సర్వేలు కూడా వస్తూ ఉన్నాయి. ఈ సందర్భంలో ఇంతకుముందు వచ్చిన ఇండియా టుడే మరియు జమాత్ అనే ఒక సంస్థ మరియు రీసెంట్గా వచ్చిన కొన్ని సర్వేల్లో అయితే అన్ని సర్వేల్లో వైసీపీకే ఆధిక్యం కనిపిస్తుంది. వైసీపీ మరోసారి అధికారం చేజిక్కించుకుంటుందని అటు నేషనల్ మీడియాలు మరియు లోకల్లో ఉండే మీడియాలు కూడా తీవ్రంగా అటు నేషనల్ మీడియాలు మరియు లోకల్లో ఉండే మీడియాలు కూడా ఘంటాపథంగా చెప్తున్నాయి వైసీపీ మరోసారి అధికారం దక్కించుకోబోతుందని. ఈ సందర్భంగా జగన్ మరోసారి అధికారం వస్తుందని అయితే వాళ్ళ ఫ్యాన్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండగా, మరోవైపు ఈ సర్వేలన్నీ ఫేక్ అని అటు వాళ్ళకి అనుకూలంగా రాని టీడీపీ మరియు జనసేన అనుకుంటున్నారు. ఏదేమైనా ఇంకొకసారి జగన్కి అవకాశం ఇచ్చే విధంగా ఉన్నట్లు అన్ని సర్వేలు మరియు నేషనల్ మీడియాలు కూడా చెబుతున్నాయి. చూడాలి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలు ఎవరు గెలుస్తారని మనం చూడాలి. ఏదేమైనా కానీ సర్వేలు నమ్మకూడదు. అల్ అల్టిమేట్గా ప్రజల్లో ఎవరికి బలం ఉంటే వాళ్ళే గెలుస్తారు. ప్రజల ఆశలకు అనుగుణంగా పనిచేస్తే వాళ్ళు గెలుస్తారని మనం.